సోషల్ మీడియాకి కొన్నాళ్ళు దూరంగా ఉందామని ఫిక్స్ అయ్యానండి. అంటే తెలవకుండా నాకు తెలిసి నేను దానికి ఎడిక్ట్ అయ్యానని నాకు అర్థమవుతుంది. అంటే చెప్పుకోదగ్గ పెద్ద జబ్బులు కాదు, కానీ చెప్పకుండా చిన్న కూడా కాదు, మనకు తెలవకుండా అందులోకి ఎక్కువ వెళ్ళిపోతున్నాము. నేను ఎర్లీగా రియలైజ్ అయ్యి దాంట్లో బయటకు వద్దామని చెప్పి చూస్తున్నాను. ఎలా అంటే అవసరమైన విషయం, ఇప్పుడు పలానా చోటకి వెళ్ళాం, అక్కడికి వెళ్ళినప్పుడు ఈ పనులు చేద్దాం, లేదా మన ఇంట్లో రేపు పొద్దున్న ఇది ఇది చేద్దాం అనుకున్నాం, మర్చిపోతున్నాం. ఇంట్లో ఒక వస్తువు ఉంది, దాని గురించి మర్చిపోయి బయటికి వెళ్ళి అదొక 10 రూపాయలు ఫెవిక్విక్ అయ్యి ఉండొచ్చు, ఒక 5 రూపాయలది ఇంట్లో ఉంటుంది, అది మనకు అది గుర్తుండదు, బయటికి వెళ్ళి మళ్ళీ కొనుక్కు తీసుకొచ్చి వాడతాం. చిన్నదాని కాదు పెద్దదాని కాదు, ఒక్కోసారి పెద్ద పెద్ద వస్తువులు 3,000 4,000 ఖరీదు ఉండే వస్తువులు కూడా మర్చిపోయి మళ్ళీ కొన్నాం. ఇది అదే అన్నాను, చెప్పుకునేంత పెద్దదా చెప్పకుండా చిన్నదా అంటే తెలవకుండా చాలా పెద్దదే. ఎందుకంటే అందరూ ఇదే లూప్లో పడిపోతున్నాం. రీజన్ ఏంటంటే ఈ 20 సెకండ్ 30 సెకండ్ అటెన్షన్ ఉన్న రీల్స్ చూడటం వల్ల. దీనికన్నా ఒక గంట చూడటం వేరు, ఈ 3 సెకండ్ల రీల్స్ చూడకూడదు. కాబట్టి ఇందులోంచి ఏంటంటే బయటకు రావాలని ఫిక్స్ అయ్యి సోషల్ మీడియాకి కొన్నాళ్ళు దూరంగా ఉందంటే ఫిక్స్డ్ టైం మార్నింగ్ ఒక 8 to 8:30 ఒక హాఫ్ అన్ అవర్, అది కూడా ఎక్కువే, ఎందుకంటే మెసేజెస్ ఏమైనా ఉన్నాయేమో చూసుకోవాలి. మధ్యాహ్నం 12 to 12:15 ఒక 15 మినిట్స్, ఈవినింగ్ ఒక 8 o'clock ఎప్పుడో 8 to 8:30 మధ్యలో కాసేపు. అంటే ఇప్పుడు మీరు ఒక డాక్యుమెంటరీ చూడటం వేరు, ఈ టైంలో డాక్యుమెంటరీ కూడా కాదు చెప్పాలంటే, అంటే ఒక సబ్జెక్ట్ మీద ఒక 1 అవర్ మీరు ఒక వీడియో చూడటం, లేదా ఏదైనా అది ఇన్ఫర్మేటివ్గా చూడటం వేరు. లేదా బెస్ట్ థింగ్ ఏంటంటే ఒక బుక్ చదువుకుంటున్నాను నేను. ఇప్పుడు ఏంటంటే సిడ్నీ షెల్డన్ ఫీనిక్స్ బుక్ ఉంది కదా, అది మొదలుపెట్టాను. ఇదివరకు బాగా చదివి ఉండే పుస్తకాలు బాగా చదివి ఉండండి నేను. అలాంటిది అవి మానేసి ఇందులో పడి గంటలు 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 ఏం ఉండదు, అన్వాంటెడ్ ఇన్ఫర్మేషన్, మనకి ఎందుకు పనికిరాని చెత్త అంతా బుర్రలోకి వెళ్ళి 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 మనకి ఏదో అవసరం అది మర్చిపోతున్నాం. మతిమరుపు, నిద్రలేమి, కళ్ళు లాగటం, వాసిపోతున్నాయి కళ్ళు అలాగా. వద్దు వద్దు అనుకున్న తెగ చూసేస్తున్నాం. కాబట్టి దాని నుంచి బయటకు రాకపోతే ఎందుకు పనికిరాకుండా పోతాం అనేది రియలైజ్ అవుతున్నాను. దాని గురించి నేను సోషల్ మీడియా దూరంగా ఉండాలని ఫిక్స్ అయ్యాను. చాలా లిమిటెడ్ టైం చూడాలి, వీలున్నంత వరకు అసలు చూడకూడదు. ఫోన్ ఎవరన్నా వస్తే మాట్లాడడం వేరు, స్పీకర్ పెట్టుకుని పక్కన పెట్టి ప్రశాంతంగా మనుషులతో మాట్లాడడం వేరు, ఎదురుగా ఉన్న వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వాలి. బుక్స్ ఎక్కువ చదవాలి. మళ్ళీ ఏదైనా వీలుంటే ఒక అవసరమైన విషయం మీద, లేదా ఒక కరెంట్ అఫైర్ మీద దేని మీద ఒక డిబేటో, ఒక టాపిక్ మీద ఒక డిస్కషనో, లేదంటే ఒక డాక్యుమెంటరీ లాంటిది ఉందంటే ఒక అరగంట ఆ గంట చూడాలి. లేదా ఇప్పుడు నాకు సినిమాల మీద ప్యాషన్ ఉంది, సినిమాలు ఏదో చేయాలనుకున్నాను కాబట్టి ఇందాక ఇప్పుడు నానా పాటేకర్ అమీర్ ఖాన్ ఇద్దరు కలిపి ఒక ఇంటర్వ్యూ చేశారు. ఒక ఇంటర్వ్యూ ఒక గంట సేపు అరగంట సేపు ఉంటుంది, కంటిన్యూస్గా చూడటం. అది కాదు 10 సెకండ్లు, నిమిషం, అర నిమిషం, నిమిషం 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 అన్వాంటెడ్ చెత్త. మనకి ప్రతి ఒక్కడు ఒకే విషయం మీద 10 మంది 10 రకాల ఒపీనియన్స్ ఇచ్చేస్తా, 10 ఒపీనియన్స్ మనం తీసేసుకోవాలి. ఎందుకు తీసుకోవాలంటే అర్థం కావట్లా. ఈ విపరీతమైన ఇన్ఫర్మేషన్ పెరిగిపోయి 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 నిజంగా చెప్తున్నాను కదా, నిద్రలేమి, మతిమరుపు, తలకాయ పోటు, అర్ధరాత్రులు మెలకువ వచ్చేస్తుంది, తలకాయ పోటు వచ్చేస్తుంది, అవసరమైన వస్తువులన్నీ మర్చిపోతున్నాం. నిజంగా మనకి ఏం కావాలన్నీ మర్చిపోతున్నాం. మర్చిపోయి మళ్ళీ మళ్ళీ కొనటం, లేదంటే అందులో ఉండే అవసరమైన పనులు చేయటం మానేయటం, ఇందులోంచి బయటికి రావాలని ఫిక్స్డ్ అయిపోయినా. కాబట్టి సోషల్ మీడియాకి ఫోన్కి చాలా దూరంగా ఉండాలని ఉంది. ఎందుకంటే ఒక బ్యాడ్ హ్యాబిట్, మీకు సిగరెట్ మందు అలవాటు ఉన్నా మానేసేటప్పుడు 10 మందికి చెప్పి మానేయాలంటారు. ఎందుకంటే మళ్ళీ ఆ అవతలోడు ఎరా మళ్ళీ అందులో పడ్డామంటే మనల్ని వేళాకోళం ఆడతారు కదా, దాని గురించి అన్న. ఇవాళ కొంత టెంప్ట్ అయ్యి మళ్ళీ ఓపెన్ చేసి ఫోన్ కొన్ని చూడటం మొదలుపెట్టాను, కానీ షేర్ చేయట్లేదు. ఎందుకంటే నిన్న చెప్పాను ఇదే మా ఫ్రెండ్స్ తోటి వాళ్ళతోటి, ఇంక ఇవాళ నుంచి కొన్నాళ్ళు ఫోన్ చూడదలుచుకోలేదు. షేర్ చేయడం మొదలుపెట్టాను అనుకో, చూస్తా ఉన్నానని వాళ్ళకి అర్థమవుతుంది కదా, అట్లీస్ట్ షేర్ చేయడం తగ్గించాను ఇవాళ. రేపు పొద్దున్న ఇంకొంచెం చూడటం కూడా ఇంకా తగ్గిద్దాం. స్టెప్ బై స్టెప్. ముందు షేర్ చేయడం మానేసి ఉంటే ఎవరికి షేర్ చేసుకునే పరిస్థితి లేనప్పుడు నీకు అది చూడాల్సిన అవసరం కూడా నెమ్మది నెమ్మదిగా తగ్గుతూ మొదలు పెడుతుందని నమ్ముతున్నాను నేను. So that is the reason I want to be away from social media, just because it is giving me too much of memory loss, lack of sleep, and I'm forgetting what I have to do, really, truly to say. And I'm purchasing things which I don't need or which I already have it in my house, and I'm repeatedly purchasing it again and again. So for all these odd reasons and huge waste of time, I'm gonna avoid social media, and I want to be more with books. Or if there is any current affair or any interesting part, because I'm into cinema, I want to be into the cinema, I want to be with cinema or into the cinema. If any interesting topic or any interesting debate or an interview on cinema, I'll be watching it. Like today morning, I was watching Nana Patekar and Aamir Khan talking in a show, which is very informative and interesting for me, at least purposeful for me to learn from legends like that. So, but I'm not going to watch any more this 1 minute reels, this unwanted stupid information. I want to avoid it. And also, the reason I'm telling this is, if any bad habit, if you tell the people and stop it, you will stop it properly.